అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి చాలా ఘనంగా జరిగింది. నిజం చెప్పాలంటే అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ల పెళ్లి గురించి చెప్పాలి అంటే వాళ్ళది చాలా పవిత్రమైన ప్రేమ అని చెప్పొచ్చు. కొన్నేళ్ల క్రిందటే అనంత్ని ప్రేమించింది రాధిక. ఆ తర్వాత తన భార్య ఊబకాయం చూసి అందరూ భయపడుతున్నా కూడా తను చాలా ప్రేమతో తనని దగ్గరికి తీసుకుంది. తన ఆరోగ్యం విషయంలో, తను చేసే ప్రతి విషయంలో దగ్గరుండి శ్రద్ధగా చూసుకుంటుంది రాధిక. అయితే ఇక దీంతో అంబానీ కుటుంబ సభ్యులు కూడా రాధికకు ఫ్యాన్స్ అయిపోయారు. పెళ్లి చేసుకోగానే రాధిక విషయంలో అనంత్ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. అయితే అంబానీ తన ఆస్తులన్నింటినీ కూడా డిపార్ట్మెంట్స్ వారీగా విభజన చేసేసాడు. జియో మొబైల్ కమ్యూనికేషన్స్ ఇవన్నీ పెద్ద కొడుక్కి, ఇక రిలయన్స్ ట్రెండ్స్ అలాగే స్కూల్స్కి సంబంధించినవన్నీ, ఎంటర్టైన్మెంట్ సంబంధించినవి కూతురు ఈషాకి, ఇక న్యాచురల్ గ్యాస్ ఇతర ఇతరవి అన్నీ కూడా అనంత్కి ఇవ్వటం జరిగింది. అయితే అనంత్ భార్య రాధికా మర్చెంట్ అంబానీ చాలా అంటే చాలా టాలెంటెడ్. ఆవిడ ఒక అద్భుతమైన డాన్సర్. అంతకు మించి ఆమెలో ఎంతో టాలెంటెడ్ ఉంది. అంతేకాకుండా ఆమె బిజినెస్లో పెట్టింది పేరు. తన సొంత పుట్టింటి బిజినెస్ని కింద స్థాయి నుంచి పై స్థాయికి తీసుకెళ్ళిన గొప్ప ఘనత రాధికది. అందుకనే పెళ్లి చేసుకోగానే తను ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. ఒక పెద్ద సంస్థ ఏర్పాటు చేయబోతున్నాడు. అంటే రిలయన్స్లోని ఒక వింగ్, అంటే ఇప్పుడు రిలయన్స్ న్యాచురల్ గ్యాస్ ఎలాగా, రిలయన్స్ ట్రెండ్స్ అంటే బట్టల షాప్ ఎలాగో, కేవలం పూర్తి బాధ్యతలు అనంత్ అలాగే రాధిక మాత్రమే చూసుకునేటట్టుగా ఒక పెద్ద ప్రాజెక్ట్ని ప్లాన్ చేసేలాగా అనంత్ నిర్ణయం తీసుకున్నాడు. ఇదే విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అయితే అది మొత్తం అంతా కూడా దగ్గరుండి రాధికని చూసుకుంటుందని పేరు తెలుస్తోంది. ఈ నిర్ణయం అంతా కూడా అనంత్ అనమాట. తన భార్యకి ఇచ్చే మొదటి గిఫ్ట్ ఇదే అనుకోవచ్చు.